మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి స్థితిగతులు గోచరిస్తూ ఉన్నాయి. గత వారంతో పోల్చుకుంటే లాభస్థానంలో ఉండేటువంటి రవి కొంత ప్రతికూలమైనటువంటి గ్రహంగా వ్యయస్థానంలో ఫలితాలను ఇస్తూ ఉన్నారు. యోగించేటువంటి గ్రహాలను చూస్తే జన్మరాశి యందు ఉన్నటువంటి శుక్రుడు, ఈ వారంలో చంద్రుడు ప్రధానమైనటువంటి బలంగా చెప్పవచ్చును. దానితో పాటుగా ఈ రాశి వారికి ప్రత్యేకించి లాభస్థానంలో ఉన్నటువంటి బుధుడు, ఈ మూడు గ్రహాల తాలూకు స్థితిగతులు ఉన్నాయి. అయితే ఈ మూడు గ్రహాల వల్ల గోచారంలో కేవలం ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే బలమైనటువంటి స్థితి ఉన్నది. గత వారంతో పోల్చుకుంటే ఒక పదిహేను పర్సెంట్ రవిచ్చేటువంటి ఫలితాన్ని వీళ్ళు కోల్పోయారు. దానివల్ల ఏంటండి అంటే స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నారు. అనగా స్వస్థానాన్ని వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుంది. బంధువుల రీత్యా కానీ స్నేహితుల రీత్యా కానీ ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి స్థితిగతులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాక ఇంటిని వదిలిపెట్టి దూరంగా వెళ్ళేటువంటి వాతావరణం కానీ, అటు ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ, అన్య గ్రామ సంచారము, అన్య ప్రాంత సంచారము, దీనివల్ల కూడా కొంత శారీరక శ్రమ, అలసట అనేటువంటివి అధికంగా కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వారికి. అయితే శుక్రుడు జన్మరాశిలో ఉన్నంత కాలం ఆయన లక్ష్మీ స్వరూపంగా ఉన్నటువంటి కాలం. ఎందుకంటే లక్ష్మీ స్థానం త్రికోణంచ అన్నది శాస్త్రం. మరి కే కోణస్థానము కేంద్రస్థానమైనటువంటి జన్మరాశి యందు శుక్రుడు లక్ష్మీప్రదుడు కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది పెట్టరు, ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టరు. కొంత శరీరాన్ని నలుపుతూ ఉంటుంది ఈ గ్రహస్థితి. అంటే శారీరకమైనటువంటి శ్రమ ఎంతసేపు కూడా. నిజానికి ఎంతో లగ్జరీగా ప్రయాణించవలసినటువంటి ఒక ప్రయాణం చాలా దారుణంగా సాగుతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు చాలా ఉన్నతంగా వెళ్ళేటువంటి వారు సైకిల్ మీద వెళ్ళవలసి రావడం, నడుచుకుంటూ వెళ్ళవలసి రావడం, వాహనాలు చెడిపోయి వాటిని ఎక్కడైనా పెట్టి బస్సు ఎక్కవలసి రావడం, ఇటువంటివి ఒకంత ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు. ఆ విషయాలు మినహాయించి మిగతా పరిస్థితులు బాగున్నాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాలు బాగున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ మకర రాశి వారు ప్రత్యేకించి స్త్రీలకి ఈ గ్రహస్థితి కొంత ఉపయోగకారిగా ఏదైనా ఉద్యోగపరంగా ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి శుభ ఫలితాన్ని ఇస్తుంది. మకర రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఈ వ్యయరవి యొక్క దోషాన్ని తొలగించుకోవడానికై ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.